ఆయన అప్పుడు భారంలో తీసివేనాయన, మంచి ఆరోగ్యం దయచేయనైనా మా పాస్టర్ గారికి నాయన నాయన అలాగే మీ రిజిస్ట్రార్ గారు కూడా నాయన మంచి ఆరోగ్యం దయచేయనైనా, బిడ్డలిద్దరిని కూడా కాసి కాపాడయ్యా. కూడా కాలేజీకి వెళ్ళి తోడుగా ఉండయ్యా. ఆయన ఆవిడకి ఏమేమి అవసరం ఉన్నాయి అవసరాలను తీర్చిన ఆయన ప్రభా. పరిశుద్ధ ఆత్మదేవుడా అయ్యా ఎక్కడ ఉన్నా కూడా జ్ఞాపకం చేసుకోను ఆయన పరిశుద్ధుడా ఏసయ్యా నీకు వందనాలయ్యా. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు జ్ఞాపకం చేసుకొని ఆయన నా తండ్రి నాయన ప్రభా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారు నాయన అందరూ జ్ఞాపకం చేసుకో, మా రక్త సంబంధాలు జ్ఞాపకం చేసుకోను ఆయన, నా అల్లుడిని నా కూతుర్ని నా మండాలను కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన, మా సమస్యలన్నీ తీర్చిన వాడు నువ్వే నాయన, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు నాయన, నా ఇంటికి యజమాను నువ్వే నాయన ప్రభా. పరిశుద్ధాత్మదేవుడా నా తండ్రి నాయన సంఘ పెద్దలు కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 తండ్రి నాయన, నీకు వేలాది వందనాలు అయ్యా నా దేవా. పరిశుద్ధాత్మ దేవా, వేలాది వందనాలు. ఈ బిడ్డలందరూ నాయన ఏ అవసరంతో వచ్చారో నాకు తెలియదు నాయన, నీకు తెలుసు నాయన. హృదయాలు చూసి దేవుడు తండ్రి నాయన, సర్వశక్తులు కలిగిన ప్రభు తండ్రి నాయన, ఒక్కో బిడ్డకు ఒక అవసరంతో వచ్చారు ప్రభా నా తండ్రి నాయన. అలాగే నాయన ఇవాళ నాయన జరిగే కూటమిలో నాయన ఎంతో ఘనంగా జరిగేలాగా అందరినీ తోలుకురా తండ్రి నాయన. సంఘ బిడ్డలందరినీ ప్రభా, తప్పిపోయిన గొర్రెలు అన్నీ నాయన నా తండ్రి నిద్ర మంచాల మీద నాయన సంఘ బిడ్డలు నాయన దాసుకు చెప్తేనేమంటున్నారు అయ్యా, ఉదయం ప్రార్థన ఉంటుంది రండి అని ప్రభా. ఒకరు కూడా నాయన నిమ్మక నీళ్ళెట్టినట్టు రావట్లేదు ప్రభా నా తండ్రి. అలా అయ్యా ఒకరి మనసులో ఏముందో నాకు తెలియదు నాయన నా తండ్రి. వెనకెట్టోటి ఎదురెట్టోటి మాట్లాడుతున్నాను అంటున్నారు ప్రభా, నాకు తెలియదు నాయన, నీకు తెలుసు నాయన. హృదయాలు చూసి దేవుడు నాయన నా తండ్రి. అలాగే నాయన నా తండ్రి ఏలూరు పట్టణం అంతా నీ చేతులకి అప్పచెప్తున్నాం నాయన నా తండ్రి. కాలేజీ బిడ్డలు ప్రభా, చిన్న బిడ్డలు కాదు పెద్ద బిడ్డలు కాక నాయన అయ్యా అయ్యా రాసి నడకలో కోతలో నాయన నా తండ్రి నాయన ఆ మేటలతో మాట్లాడి నాయన పిల్లలు గద్దించి నాయన చదువులు బాగా చెప్పిలా సాయం చేయ తండ్రి నాయన మాట్లాడయ్యా నా తండ్రి. ఆ పెద్ద బిడ్డలు కూడా నాయన కాలేజీకి వెళ్ళి బిడ్డలకు నాయన తోడుగా నీడగా కొండగా ఉండి తండ్రి నాయన. అయ్యా ఎంకలెంకల బిడ్డలు పివ్వ నా తండ్రి ఎంతో సాయం చేయ తండ్రి నాయన. దేనికో వెళ్తున్నారు వస్తున్నారు తెలియదు నాయన, నీకు తెలుసు నాయన. అలాగే నాయన రోడ్డు సొలపల బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన, హాస్పిటల్ రోగులు జ్ఞాపకం చేసుకుని నాయన, మూల శంకలతో నొప్పులతోటి నాయన, మోకాళ్ళ నొప్పులతోటి నాయన ఎంతో బాధపడుతున్నారు ప్రభా. జ్వరాలతోటి రొంపలతోటి నాయన, ఈ చలిగాలానికి నిమ్ములతోటి నాయన ఎంతో బాధలు పడి అన్నాలు తింటలేదు ప్రభా నా తండ్రి. వాళ్ళకి ఆరోగ్యం శక్తి తండ్రి మాట్లాడయ్యా. అలాగే నాయన నా తండ్రి క్యాన్సర్ తోటి కూడా చాలా బాధలు పడుతున్నారు కానీ అయ్యా చర్చికి రమ్మంటే రావట్లేదు నాయన, మీరు చెయ్యండి అంటున్నారు ప్రభా. వాళ్ళ హృదయాలు కదిలించి నాయన నా తండ్రి నాయన, ఇరుగు పొరుగు హృదయాలు మార్చు నాయన, నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి నాయన. ఏసయ్యా నా తండ్రి రక్త సంబంధాలతో కూడా మాట్లాడయ్యా నా తండ్రి. నా కుటుంబం కూడా రక్షణ పొంది భాగ్యం కలిగింది నాయన. ఈ కొత్త సంవత్సరంలో హృదయాలు మార్చు నాయన నా తండ్రి, మార్చి దేవుడు మాట్లాడి ప్రభు అని నమ్ముతున్నాం నాయన.
అలాగే నాయన వ్యాపారాలు వ్యాపారాలు ఏమంటున్నాయన జ్ఞాపకం చేసుకో నాయన. పనిపాట్లు లేని వాళ్ళు జ్ఞాపకం చేసుకో నాయన. ఎంతో మంది నాయన నా తండ్రి కొత్త సంవత్సరంలో రక్షణ పొంది భాగ్యం కలిగించిన ఆయన యేసయ్యా. నీ పాదాలు ఎట్టి అడుగుతున్నానయ్యా. దాసుడికి ఎంతో ఆరోగ్యం శక్తివి తండ్రి నాయన. అయ్యా అయ్యా ఈ పదకొండు నెలలు ఎంతో కాచి కాపాడ్డావు తండ్రి, వడగొడుగుల్లో కరోనా తండ్రి. నీకు ఎంత రుణపడి ఉన్నామో తండ్రి, ఎంత ఇచ్చినా రుణము తీర్చలే నాయన. ఇలా వచ్చామంటే నీ కృప నాయన నా తండ్రి నాయన. సమాధానం జ్ఞాపకం వస్తున్నామంటే నీకు దశ నీ కృప నాయన నా తండ్రి నాయన. అయ్యా చదువు లేనిదాన్ని అయ్యా ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదయ్యా. నీకు వందనాలు అయ్యా, ప్రార్థన చేతివి తండ్రి నాయన. అలాగే నాయన నా చిన్న కూతురు కుటుంబం కూడా బాగోలేదు నాయన. నిన్న నాయన బాబా దా పెరుగులో బిడ్డలందరూ ఎల్లప్పుడూ వస్తారు కదా తండ్రి, అలా వచ్చినందుకు నా బిడ్డ ఏదో ఇచ్చిందని వాళ్ళ అత్తగారు నాయన కొట్ట నాకు వెళ్ళి ఎన్నో మాటలు అందరికీ పెవ్వ అక్కడో కాలు ఎక్కడో కాలు వేస్తామని తండ్రి. అదేటో బాప అలాగంటావు, నా బిడ్డలు ఇచ్చారు తండ్రిని మర్చిపోను, నేను అక్కడికే వెళ్తాను అన్నదని చాలా మాటలు అందరు తండ్రి నాయన. ఫోన్లో చేసి ఏడ్చింది. మీరు అందరూ వాళ్ళ హృదయాలు మార్చి వాళ్ళ సన్నిధికి వచ్చేలాగా మిమ్మల్ని చిన్న ప్రార్థన చేయమంటున్నాను అయ్యగారు. అందుకే నాయన ఏసు నామాలు అడుగుతున్నాను అయ్యా. ఆమేన్.
వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా. వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన తీరునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. వేలాది కోడెలనా, వేలాది పొటేళనా, వేలాది కోడెలనా, వేలాది పొటేళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. అవును తండ్రి, స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి స్తోత్రములకు సింహాసనమైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాశీర్వాదములకు కారణభూతుడైన మా గొప్ప దేవుడు, సర్వ సృష్టి మిక్కిలి కనికరము కలిగిన మా తండ్రి, సర్వాధికారి సర్వోన్నతుడా నాయన, ఒక్క మాటలో భూమి ఆకాశంలో సృజించిన మా గొప్ప దేవాని ఘనమైన పాదములకు వందనము స్తోత్రం. నీ పవిత్ర పాదములకు వందనము స్తోత్రం. నీ పరిశుద్ధ పాదములకు వందనము స్తోత్రం నాయన. ఏమిచ్చి నీ రుణం తీర్చుకుంటాం ప్రభు, ఏమిచ్చినా నీ రుణము తీరదు నాయన తండ్రి. నిన్నటి దినాన్న నాయన నీ గొప్ప పండగను మాకు చేసుకునే భాగ్యాన్ని దయచేసావు నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదరించండి నాయన తండ్రి. మాకు మరి ఒక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చి నాయన నీ ఘనమైన పాదముల చెంత చేరి నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన నిన్ను ఆరాధించే భాగ్యాన్ని దయచేసావు. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదల ఉంచండి నాయన. ఆయన ఈ నెలంతా జరిగే కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఆదరణగా ఉండండి నాయన. ఇంకా ముందు జరగబోతున్న కార్యక్రమాలు అంతటిలోనూ నాయన సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టి మా పైన ఉంచావు నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ సంవత్సరం ఆఖరి దినాల్లో ఉన్నాం తండ్రి నాయన. నీ బలిష్టమైన నీ సజీవమైన రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచుకోండి ప్రభు.
ప్రతి
ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
దర్శించు,
మా సన్నిధిని జ్ఞాపకం చేసుకోండి నాయన.
హల్లెలూయా. దర్శనం ప్రతి కుటుంబాన్ని
మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆదరించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కాపుదలను దయచేయండి నాయన. వారి వారి పనిపాట్ల, వారి వారి రాకపోకల, వారి వారి ప్రతి ఒక్క అవసరతలోను, వారి ప్రతి ఒక్క బలహీనతలోను, వారి యొక్క ప్రతి ఒక్క ఆర్థిక సహాయంలోను కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
Amen. Jesus, Jesus. Amen. Amen. Hallelujah.
మా సంఘం చుట్టూ నీ కాపుదలు ఉంచండి నాయన.
దయచేయి, దయచేయి.
మా సంఘ సరిహద్దులను పెంచండి నాయన.
విశాలపరచు, విశాల.
తప్పిపోయిన బిడ్డలందరినీ మీరు నాయన మా సన్నిధికి చేర్చండి నాయన.
Amen. Jesus.
నాయన మా సంఘ కాప జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
Hallelujah, hallelujah, hallelujah.
ఆ బిడ్డ చుట్టూ నీ కాపుదలని కనికరం కనుదృష్టి ఉంచండి నాయన.
Amen. Jesus.
ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదలు ఉంచండి నాయన.
Thank you, Jesus.
మా దైవజనుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం నాయన.
Hallelujah, hallelujah, hallelujah.
ఇంకా అనేక ఆత్మల గురించి ప్రార్థన చేసే శక్తిని బలాన్ని ఇవ్వండి ప్రభు. నువ్వు గొప్ప దేవుడవు నాయన, ఏదైనా చేయగలవు ప్రభు. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పచెప్తున్నావు నాయన. మారని వాడా, మార్పు లేని వాడా, మా మంచి యేసయ్య, ప్రతి ఒక్క అవసరతను తీర్చే మా గొప్ప తండ్రి, నీ ఘనమైన పాదములకు వందనము స్తోత్రమున.
Amen, Jesus.
ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదలని కనికరం కనుదృష్టి ఉంచండి.
Amen. Hallelujah, hallelujah.
లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆదరించండి నాయన.
కుటుంబాన్ని దీవించి, కన్నీరు దుఃఖాలు, సమస్యలన్నింటినీ దయచేయి.
ప్రతి ఒక్క అవసరతను తీర్చండి నాయన. ప్రతి ఒక్క బలహీనత నుండి విడుదల దయచేయండి ప్రభు.
నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి, సంతోషం.
నాయన నిన్ను ఎరిగి నిన్ను గుర్తించి నాయన నీ సంఘానికి వచ్చే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. గొప్ప దేవుడవు నాయన.
Amen.
మా ఏలూరు పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మా ఏలూరు పట్టణం నీ హస్తాలకు అప్పచెప్తున్నాను నాయన.
Hallelujah, hallelujah,
తండ్రి, మాకు మంచి వాతావరణాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదల, నీ కనికరం, నీ కనుదృష్టి ఉంచండి నాయన.
hallelujah. Amen, Jesus.
నాయన మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రజలను, మా అధికారులను, మా ఏలికలను నాయన ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కాపుదలను దయచేయండి నాయన.
Hallelujah, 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 hallelujah. దేవా, ప్రియుడిని దీవించు, కనికరించు, ఆశీర్వదించు,
ప్రతి ఒక్క అధికారిని మీరు దర్శించండి నాయన.
వారి కుటుంబాల్లో వారి ప్రతి ఒక్క అవసరతలో వారి రాకపోకల్లో తోడు నీడగా ఉండండి నాయన.
సమాధానపరచు, నెమ్మదినివ్వండి. ఎస్ లార్డ్, ప్రతి కుటుంబములో మీ దీవెన, మేలు, మీ పరలోక ఆదరణ, నిత్య సమాధానం, ఆయన నిత్య ఆదరణ దయచేయండి.
ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదల ఉంచండి నాయన. వారి అవసరతలు వారి సమస్యలు తీర్చండి నాయన. బలహీనులను బలపరచండి నాయన. అనారోగ్యులకు నాయన మంచి ఆరోగ్యాలను ఇవ్వచ్చండి నాయన. విధవరాళ్ళ పట్ల వ్యాజ్యమాడండి నాయన.
ఆమేన్, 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 ఆమేన్.
అనాథలను ఆదరించండి నాయన. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదల ఉంచండి ప్రభు నాయన.
ఇల్మిమాస్, ఇల్మిమాస్.
వివాహం కాని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు నాయన.
Amen. Thank you Jesus.
వారికి మంచి మార్గాలను తెరవండి నాయన.
Amen Jesus.
గర్భం లేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభు.
Hallelujah, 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 hallelujah.
గర్భాలను తెరవండి నాయన. వారు ప్రతి ఒక్క అవసరతను తీర్చండి నాయన.
Amen Jesus.
గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవాలు దయచేయండి ప్రభు నాయన.
దయచి, దయచి, దయచి,
ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదలను దయచేయండి ప్రభు, దయచేయండి నాయన.
దయచి. Thank you Lord.
నాయన హాస్పిటల్లో అనేక మంది బిడ్డలు బలహీనులై ఉన్నారు నాయన.
Amen. Amen.
మీరు దయగా చూపించండి ప్రభు.
Hallelujah, hallelujah.
మీ రక్షణ భాగ్యంతో దయచేయండి ప్రభు.
Amen Jesus.
వారికి మంచి ఆరోగ్యాలను దయచేయండి ప్రభు.
దయచి, దయచి, దయచి.
అనాథలను ఆదరించండి నాయన. నాయన చెడు వ్యసనాలకు బానిసలైపోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభు.
ఆమేన్.
వారి పట్ల మీ కార్యాలను జరిగించండి నాయన.
దేవా, వారి దురలవాట్ల నుండి, చెడు చెడ్డ హృదయాల నుండి, చెడ్డ మనస్సుల నుండి, చెడు తలంపుల నుండి, చెడు స్నేహం నుండి విడుదల, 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 విడుదల మీరు దయచి.
వారు నాయన మేము దర్యోధులుగా ఉండకుండా నాయన మిమ్మల్ని తెలుసుకునే భాగ్యాన్ని దయచేయండి నాయన. మా వీధి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి ప్రతి ఒక్క అవసరతను తీర్చండి నాయన. వారిలో మీరు ఉండండి నాయన. వారితో మీరు మాట్లాడండి నాయన.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదలను ఉంచండి ప్రభు.
ఆమేన్ జీసస్.
అలాగే నాయన భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఎంతో మంది బిడ్డలు ఉన్నారు ప్రభు.
దయచి, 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 దయచి.
ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. వారికి మంచి హృదయాలను ఇవ్వండి నాయన.
మాట్లాడండి.
వారి ఇరువురు ఏకమయ్యే భాగ్యాలను దయచేయండి నాయన.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మా దైవజనుడికి అండగా ఉన్న కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఆమేన్.
వారి అవసరతలు తీర్చండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
వారిలో ఉన్న ప్రతి ఒక్క బలహీనతను తీసివేయండి నాయన. వారి కా కుటుంబాల చుట్టూ నీ కాపుదల, నీ కనికరం, నీ కనుదృష్టి ఉంచండి నాయన.
Praise God,
వారి రాకపోకల్లో కూడా మీరు ఆదరణగా ఉండండి ప్రభు.
praise God, praise God, praise God, praise God.
నాయన ఈ నెలంతా జరగబోయే కార్యక్రమాలంతట్లోనూ మీరే ఉండి నడిపించండి నాయన. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకుంటారని నమ్ముచు నా తండ్రి అయిన యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి బతిమాలి వేడుకొంచున్నాను తండ్రి.
Amen.
ఆమేన్.
Amen, amen.
యేసయ్య.
Hallelujah, hallelujah.
పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మహిమగల యేసయ్యా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల వేళ నాయన నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ కూడా ఇచ్చావు నాయన, అందుని బట్టి స్తోత్రములు.
Amen, Jesus. Hallelujah.
ఈ నెలంతలో కూడా ప్రతి ఒక్కరు నీ కొరకు ఎంతగానో పనిచేసి ఉన్నారు. గృహ కోరికల ద్వారా, వీధి సువార్తల ద్వారా, అదే సమయం క్రిస్మస్ ఆరాధనల ద్వారా అనేక మంది కూడా నీ సువార్త ప్రకటించి ఉండగా వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే నీ పనిలో భాగస్థులై పనిచేశారో ఆ కుటుంబంలో ప్రతి అవసరం తీర్చి ప్రతి ఆరోగ్యంతో నింపు ప్రభు. నీ దైవజనులు ఎంతగానో శ్రమపడి ఉన్నారు. ఉదయం నుంచి రాత్రి వేళ వరకు కూడా ఎంతోమంది దైవజనులు నీ పని కొరకు ఎంతగానో కష్టపడ్డారు నాయన.
Amen, Jesus. Hallelujah, hallelujah.
వారి కష్టానికి తగిన ప్రతిఫలమే దయచేయండి.
దయచి, దయచి.
కొన్ని ఆత్మలైనా వారి వారి సంఘాలకి నడిపించమని అడుగుతున్నా యేసయ్య, నీకే స్తోత్రం చెల్లిస్తూ నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నీ నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి.
Amen. Amen, amen, amen.
స్తోత్రం, స్తుతి, స్తుతి, స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను ఎండలో వెళితే నీడనిచ్చావు, ఆ చీకటిలో వెలుగై నిలిచావు. నేను ఎండలో వెళితే వెలుగై నిలిచావు, ఆ చీకటిలో వెలుగై నిలిచావు. నా తోడు నీవే,
నా వెలుగు నీవే, నా తోడు నీవే, నా వెలుగు నీవే, నా నీడ నీవే, నా వెలుగు నీవే, నా నీడ నీవే, నా వెలుగు నీవే. నన్ను బొమ్మను చేసిన కుమ్మరి నీవయ్యా, నాలో ప్రాణం పోసిన ప్రాణదాతవయ్యా. నన్ను బొమ్మను చేసిన కుమ్మరి నీవయ్యా, నాలో ప్రాణం పోసిన ప్రాణదాతవయ్యా.
అవును తండ్రి నాయన ప్రభా, అయ్యా మమ్మల్ని బొమ్మను చేసి నాయన ప్రభా, నీ ప్రాణం ఊదిన గొప్ప దేవుడు నీవే నాయన ప్రభా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా మేము సజీవులుగా ఉన్నామంటే నాయన ప్రభా కేవలం నీ కృప మాత్రమే నాయన ప్రభా. నీ కృప లేనిది మేమేమి చేయలేము నాయన ప్రభా. అయ్యా ఎంతో మందికి లేని గొప్ప ధన్యత నాయన ప్రభా మీరు మాకు ఇచ్చారు నాయన ప్రభా. అయ్యా ఇంతమంది కోట్ల జనాల్లో నాయన ప్రభా మమ్మల్ని సజీవులుగా ఉంచారంటే నాయన ప్రభా, అయ్యా ఇది మా నీతి కాదు నాయన, ఇది మా భక్తి కాదు నాయన ప్రభా. కేవలం మీరు చూపిస్తున్న ఉచితమైన కృపను బట్టి నాయన ప్రభా మేము సజీవులుగా ఉన్నాము నాయన ప్రభా. అయ్యా మేము సజీవులుగా ఉన్నామంటే నాయన ప్రభా, అయ్యా మేము లోకంలో కలిసిపోకుండా నాయన ప్రభా నిన్ను మహిమపరిచేవారిగా నాయన ప్రభా, అయ్యా నీ నామాన్ని స్మరించేవారిగా మేము ఉండడానికి నీ సహాయం మీరు మాకు దయచేయండి నాయన. అయ్యా ఇదిగో నాయన ప్రభా, అన్యజనుల ముందు నాయన ప్రభా మేము నటనకరమైన జీవితం జీవించకుండా నాయన ప్రభా నీ యందు భయభక్తులు కలిగి నాయన ప్రభా నిజమైన అయ్యా దేవుని వెరిగి నాయన ప్రభా మేము ఎలా ఉండాలో నాయన ప్రభా అట్టి రీతిగా మేము ఉండడానికి నీ సహాయం మీరు మాకు దయచేయండి నాయన. అయ్యా ఇదిగో నాయన ప్రభా మా ప్రతి అవసరతలు మీరు తీర్చి నాయన ప్రభా, ప్రతి ఇబ్బందుల నుండి నాయన ప్రభా మీరు తొలగించి నాయన ప్రభా ప్రతి అవసరత మీరు తీర్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా. అయ్యా మేము ఎక్కడైతే పడిపోయామో నాయన ప్రభా, ఎక్కడైతే నాయన ప్రభా నవ్వుల పాలైన చోటనైనా మమ్మల్ని తల ఎత్తుతానని వాగ్దానం ఇచ్చిన గొప్ప దేవుడు నీవే నాయన ప్రభా. అలాంటి చోట మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా. అయ్యా ఈ నెలంతా కూడా నాయన ప్రభా మీరు ఎంతో నాయన ప్రభా తోడుగా నీడగా ఉండి నాయన ప్రభా అయ్యా ప్రతి అవసరతను మీరు తీర్చి నాయన ప్రభా, అయ్యా ప్రతి మీటింగులో మీరు తోడుండి నాయన ప్రభా మీరు మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా జరిగించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా.
Glory to Master, glory to God, glory to God.
అయ్యా ఇంకా నాయన ప్రభా రాబోతున్న కాలంలో కూడా నాయన ప్రభా మేమందరము కూడా నాయన ప్రభా ఏకరీతిగా నాయన ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా మేము ఉండడానికి నీ సహాయం మీరు మాకు దయచేయండి నాయన.
Amen. Hallelujah. సహాయం మీరు దయచే దయచే దయచే.
అయా ఏ మనస్పర్ధలు మాలో లేకుండా నాయన, ఏ కుళ్ళు కుతంత్రాలు మాలో చోటు లేకుండా నాయన, నీ మహిమకరంగా మేము ఉండే జీవించే భాగ్యం మీరు మాకు దయచేయండి నాయన.
అవును తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా,
అయా ప్రాముఖ్యంగా నాయన ప్రభా మా దైవజనుల పట్ల నాయన ప్రభా మేము ఎలా ఉండాలో నాయన ప్రభా అయా మేము అయా మీరు మాకు నేర్పించండి నాయన.
హల్లెలూయా,
అయా తన ఆత్మల భారముతో పని చేస్తూ ఉండగా మేమందరము కూడా నాయన ప్రభా మేము సహకారులుగా ఉండి నాయన ప్రభా పని చేసే వారిగా మేము ఉండడానికి నీ సహాయం మాకు దయచేయండి నాయన.
హల్లెలూయా. సహాయం దయచే దయచే దయచే.
అయా మా దైవజనులు గద్దిస్తుండగా నాయన ప్రభా ఈ మాటలు నాయన ప్రభా అయా నిలబడి మాట్లాడుతున్న అయా మానవ స్వరాన్ని మీరు మరుగు చేసి నాయన ప్రభా ప్రతి ఒక్క హృదయంతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆ మాటలను బట్టి నాయన ప్రభా ఏ బిడ్డ కూడా నాయన ప్రభా నన్నే గద్దిస్తున్నారు, మీరు నన్నే అంటున్నారనే మనసును మీరు తీసివేసి నాయన ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారనే మనసును మాకు దయచేయండి నాయన. అయా ప్రాముఖ్యంగా నాయన ప్రభా యవన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా సేవకుల పట్ల నాయన ప్రభా గౌరవంగా ఉండే భాగ్యం మీరు దయచేయండి నాయన. అయా చిన్నలు కానీ పెద్దలు కానీ నాయన ప్రభా అయా ఇదిగో నాయన ప్రభా గౌరవం లేకుండా నాయన ప్రభా నోటి దురుసుగా మాట్లాడుతున్న బిడ్డల నాయన ప్రభా అలా నోటిని మీ స్వాధీనంలో తీసుకోండి నాయన ప్రభా. అయా తల్లిదండ్రులు నాయన ప్రభా ఎలా పెంచాలో నాయన ప్రభా అట్టి రీతిని మీరు సహాయం మీరు దయచేయండి నాయన. అయా సంఘానికి నాయన, అయా సేవకులకి నాయన, అయా నీ యందు భయభక్తులు కలిగి ఉండే జీవించే భాగ్యం మీరు మాకు దయచేయండి నాయన. మా యవన బిడ్డలకి నాయన, మాకు మా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ఎవరైతే నాయన ప్రభా సంఘంలో ఉండి నాయన ప్రభా గలిబిడి రేపుతున్న దురాత్మని నాయన అయా మీరు ఆ మనసును మీరు మార్చండి నాయన. మీరు మార్చి మీరు వాడుకోండి నాయన. అనేక మంది నాయన ప్రభా నశించిపోతున్న వారి కొరకు నాయన మేమందరం ఏకరీతిగా ప్రార్థించే వారిగా ఉండడానికి నీ సహాయం మాకు దయచేయండి నాయన.
Hallelujah, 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 hallelujah,
live లో చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రోజు అయితే నాయన ప్రభా లైవ్ లో చాలా మంది నాయన ఆసక్తిగా ఉన్నారు కానీ నాయన ప్రభా అయా ఏదో లోపము వల్ల నాయన ప్రభా ఈ రోజు అందించలేకపోయి ఉండొచ్చు కానీ నాయన ప్రభా తిరిగి రేపు నాయన ప్రభా వాళ్ళందరికీ నాయన ప్రభా అయా మేము ప్రార్థించే వారిగా మా సేవకులు ప్రార్థించే వారిగా ఉండడానికి నీ సహాయము దయచేయండి నాయన. అయా రేపు జరుగుతున్న ప్రార్థనలో మీరు తోడుండండి నాయన. అయా ఇదిగో నాయన ప్రభా ఎవరైతే నాయన ప్రభా ఆసక్తితో నాయన ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించి నాయన అయా పాటల్లో నాయన ప్రభా అయా స్కిట్ల రూపంలో నేను మహిమపరచాలనుకుంటున్నారు నాయన ప్రభా అట్టి బిడ్డలు మీరు ఆశీర్వదించి నాయన ప్రభా అయా వాళ్ళలో ఉన్న భయాన్ని బెడుకుని మీరు తీసివేసి నాయన ప్రభా ఏ వర్తమానాన్ని అయితే నాయన ప్రభా ప్రజలకు అందించబోతున్నారు నాయన ప్రభా అట్టి బిడ్డలు మీరు ఆశీర్వదించండి నాయన.
hallelujah, hallelujah, hallelujah.
ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా ప్రతి అవసరతను మీరు విడిపించండి నాయన. అయా మా వృత్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దయచేయండి నాయన. ప్రతి ఇబ్బంది నుంచి మీరు తొలగించండి నాయన. అయా మాకున్న సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సంఘ సరిహద్దులు విశాలపరచండి నాయన. సంఘములో నాయన ప్రభా ఎటువంటి గడిబిడి లేకుండా నాయన ప్రభా నీ ఆత్మతో నీ సత్యంతో నడిపించండి నాయన. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బలహీనులైన సేవకులు మీరు బలపరుచుకుని నీ ఆత్మతో నీ శక్తితో నడిపించమని ఈ కొద్ది ప్రార్థనని పరలోక రాజ్యంలో దోపమాలి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బద్దలయ్యే. పాటలతో ప్రార్థించగా చెరసాల బద్దలయ్యే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు మనం చేసిన ప్రార్థనా మనవులను దేవుడు ఆలకించి మన దేశమునకు, నాయకులకు, అధికారులకు, మనకు పరిచర్య చేస్తున్న వారికి, ఈ లైవ్ లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబమునకు, మన సంఘమునకు, మన నగరమునకు, మన తోటి వ్యక్తులందరికీ, ఆయన కృప కొరకు ఎదురు చూస్తున్న ప్రతి వారికి తన విజయము, ఆశీర్వాదం, దీవెన, స్వస్థత అనుగ్రహించినట్లు చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడు ప్రతి కుటుంబమును దీవించునుగాక. తన క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము ప్రతి కుటుంబం మీద అనుగ్రహింప చేయునుగాక. ప్రతి కన్నీటిని తుడుచునుగాక. ప్రతి వేదనకు దేవుడు దీవెన అనుగ్రహించునుగాక. ప్రతి అవమానాన్ని ఆశీర్వాదముగా మార్చునుగాక. ప్రతి అనారోగ్యమును, ప్రతి వ్యాధిని దేవుడు స్వస్థపరచునుగాక. మెదడు సంబంధమైన బలహీనత నుండి, పక్షవాతము నుండి, నరముల బలహీనత నుండి విడిపించునుగాక.
గుండె బలహీనతలను దేవుడు స్వస్థపరచునుగాక. కిడ్నీ బలహీనతలను దేవుడు తొలగించునుగాక. గర్భాశయ బలహీనతల కణితులను దేవుడు తీసివేయునుగాక. క్యాన్సర్ ముట్టి స్వస్థపరచునుగాక. లివర్ సంబంధమైన ప్రతి బలహీనతను విడుదల చేయునుగాక. ఎముకలు విరిగుటను బట్టి, గాయముల తలను బట్టి హాస్పిటల్ ఉన్న వారికి స్వస్థత అనుగ్రహింపబడునుగాక. దేవుడు ఇదిగో జీర్ణాశయ వ్యాధులను, గ్యాస్, బీపీ, షుగర్ ప్రతి బలహీనతను తీసివేయునుగాక. విషజ్వరములను దేవుడు స్వస్థపరచునుగాక. గర్భఫలము లేని వారి గర్భఫలము అనుగ్రహింపబడునుగాక. గర్భిణీలకు సుఖ ప్రసవీలు అనుగ్రహింపబడునుగాక. బాలింతలను పసిబిడ్డలను దేవుడు ఆదరించునుగాక. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు అనుగ్రహింపబడునుగాక. వివాహం కావాల్సిన వారికి మంచి మార్గములు దయచేయునుగాక. దురలవాట్లు, త్రాగుడు, జూదము, వ్యభిచారము, లైంగికమైన పాపము, ప్రేమ వ్యవహారాలు, టీ ఫోన్ చాటింగ్స్ నుండి దేవుడి విడుదల కలుగు చేయునుగాక. యవన బిడల మనస్సులను దేవుడు మార్చునుగాక. పరీక్షలు వ్రాయబోతున్న వారికి దేవుడు విజయమునిచ్చునుగాక. ఈరోజు ప్రయాణాల్లో దేవుడు శుభమైన ఆశీర్వాదం అనుగ్రహించునుగాక. దేవుడు తన కృపను మనందరి కుటుంబాల్లో స్థిరపరచునుగాక. మహోన్నతుడువు, పరిశుద్ధుడువు మా యొక్క గొప్ప తండ్రి, ఈ ఉదయకాల ప్రార్థనలో కొన్ని సమస్యలు, లైవ్ లో టెక్నికల్ ప్రాబ్లమ్స్, సౌండ్ ఇబ్బంది వచ్చినప్పటికీ తిరిగి దాన్ని కొనసాగించడానికి నువ్వు ఇచ్చిన గొప్ప భాగ్యం బట్టి వందనాలు. ఎవరైతే నీ వైపు చూస్తున్నారో, ఎవరు నీ మీద ఆనుకున్నారో, నీ వారిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. దుఃఖములో ఉన్నవారిని, వేదనలో ఉన్నవారిని, సమస్యలు ఉన్నవారిని, ఇబ్బందులు ఉన్నవారిని నాయనా, గాయముతో ఉన్నవారిని నాయనా, హృదయములో నాయనా నలుగురితో ఉన్నవారిని మీరు దర్శించు నాయనా. ఎవ్వరికి చెప్పుకోలేని సమస్యతో అయా కృంగిపోతున్న వారిని నువ్వు చూస్తున్న దేవుడవు తండ్రి. నువ్వు దాటిపోయే దేవుడు కాదు. తల్లి మరిచిన, తండ్రి విడిచిన నీ విడువని దేవుడవు నాయన. మా మంచి కాపరి, మా మంచి కాపరి, మా ప్రధాన కాపరి నీవే. నీ బిడ్డలు మీరు ఆదరించు నాయన. ఏ పాపపు యొక్క చీకటి స్థితిని బట్టి, ఏ దురలవాట్ల కఠిన హృదయములను బట్టి, ఏ చెడుతనమును బట్టి, ఏ వేదనకరమైన పరిస్థితిని బట్టి, ఏ భర్తను బట్టి, ఏ భార్యను బట్టి, ఏ యవన కాల బిడ్డలను బట్టి, ఏ ఆర్థిక సమస్యలను బట్టి, ఏ అనారోగ్యం బట్టి నీ బిడ్డలు నలిగిపోతున్నారో నువ్వు చూస్తున్నావు నాయనా. ఈ ఉదయకాల సమయంలో వారికి విడుదల, ఆదరణ, నెమ్మది, స్వస్థతను మెండిగా మీరు దయచేయండి.
వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి గలిబిలిని నాయన, చీకటిని నాయన, ఆయా కుటుంబాన్ని పాడు చేయు అపవాది శక్తుల నుండి, మనశ్శాంతి లేకుండా చేస్తున్న చీకటి శక్తుల నుండి, దురలవాట్ల నుండి విడుదల మెండుగా మీరు దయచేయండి.
దయచేయండి.
రక్షణ, మారు మనసు, పరిశుద్ధత, నీతి ప్రవర్తన, న్యాయ సత్యవర్తన మెండిగా మీరు దయచేయండి.
దయచేయండి.
ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించి, ఆర్థిక సమస్యలు దూరపరచు, ప్రతి అవసరాన్ని మహిమైసును తీర్చు. నిన్నటి దినాన ఈ క్రిస్మస్ కార్యక్రమాలన్నీ దీవెనకరంగా జరిగించారు.
అవునయ్యా,
నూతన సంవత్సరం కొరకు ఎదురు చూస్తూ ఉండగా అయా మా అందరికీ సిద్ధపాటులు మీరు దయచేసి నాయన, క్రొత్త తిత్తులో పాత ద్రాక్షరసం వేయకుండగా, పులిసిన పిండిని క్రొత్త పిండిలో కలపకుండగా నాయన మేమందరము సిద్ధపడే కృపను మా అందరి కుటుంబాలకు మీరు దయచేయండి.
దయచేయండి అయ్యా, దయచేయండి. అవునయ్యా, దయచేయండి అయ్యా, దయచేయండి.
దేవా, కోర్టు సమస్యల చేత, ఉద్యోగ ఇబ్బందుల చేత ఎవరు బాధపడుతున్నారు, అనారోగ్య పరిస్థితులు ఎవరు కృంగిపోతున్నారు, వివాహం కాక ఎవరినైనా వేదనతో ఉన్నారు, వారందరి కుటుంబాల్లో నీ జయమును మీరు దయచేయండి.
దయచేయండి.
మేమైతే వారిని చూడకపోవచ్చు, కానీ వారి హృదయాన్ని చూస్తున్నాం, వారి అవసరాన్ని చూస్తున్నాం, వారి కుటుంబాన్ని చూస్తున్నాం, వారి గలిబిలి చూస్తున్నాం, వారి బంధకాలు చూస్తున్నాం. నీవే వారికి విడుదల, ఆదరణ, నెమ్మదిని మీరు దయచేసి ఈ దినం వెళుచున్న పనులలో, రాకపోకలు, ఉద్యోగ, వ్యాపార, కూలి పని, వ్యవసాయం, చేతి పనుల్లో దేవుడు నాయన నువ్వు తోడుగా ఉండి అయ్యా వారి ప్రయాణాల్లో నీ కృపను అనుగ్రహించి కార్మికులను, కర్షకులను నాయన మీరు దీవించండి.
దయచేయండి.
విద్యార్థులు వెళుతున్న ఆయా స్కూల్స్, పాఠశాలలో నాయన, ఇదిగో తండ్రి కాలేజీలో ఆయా స్టడీస్లో మీరు తోడుగా ఉండి, టెక్నికల్ నాయన ఇదిగో నాయన విద్యలో మీరు తోడుగా ఉండి ప్రతి బిడ్డకు నీ ఆదరణ మెండుగా దయచేయండి. ప్రతి కుటుంబాన్ని పరలోక దీవెని చేత స్థిరపరిచి నెమ్మది, సమాధానం, సంతోషం, దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యం ప్రతి కుటుంబానికి మీరు దయచేసి నాయన నీ మహిమలో మా ప్రతి అవసరత తీర్చమని, మా కన్నీరు తుడవమని, మాకు ఆరోగ్యం నిమ్మని, ఈ దినమంతా నీ చేతిలో మమ్మల్ని పెట్టి భద్రపరిచి నడిపించమని, మమ్మల్ని తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ, అయా మా ఇరుగు పొరుగు వారిని మీ చేతులకు అప్పగిస్తూ, మా కుటుంబస్తులు మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం, యేసు రక్తమే జయం. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఇది మొదలుకొని మనందరికీ ఈ దినమంతయు తన కృపను రేపటికి ఉదయము వరకు తన మహిమను మనతో ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదము మా మీద వర్షింపజేయుమిసా, ఆశతో వేచి ఉన్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మా మీద.